జోహార్ alluri సీతారామరాజు, జోహార్ alluri సీతారామరాజు, జోహార్ alluri సీతారామరాజు.
సందర్భంగా ఇక్కడ పట్టణ కమిటీల యొక్క ఆధ్వర్యంలో అసెంబ్లీ కన్వీనర్ సురేందర్ గారు మరియు పట్టణ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ రోజున alluri సీతారామరాజు గారు 125వ జయంతి ఏదైతే ఉందో, స్వయంగా దేశ ప్రధాని ఈ bhimavaram పట్టణంలో వచ్చి 30 అడుగుల కాంస్య విగ్రహం ప్రారంభించడం మనం అందరం గర్వించడానికి. అలాగే అదే సంవత్సరం సంవత్సరం పొడుగునా ముగింపు కార్యక్రమాల్లో స్వయాన రాష్ట్రపతి మరి ముర్ము గారు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ముగింపు కార్యక్రమంలో పాల్గొనడం కూడా మనందరం ఈ
అపూర్వమైనటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించారు. విప్లవ జ్యోతి, అగ్గి భరాట, మన్యం వీరుడు alluri సీతారామరాజు. ఆనాడు british వారి యొక్క దురహంకార చర్యలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎదుర్కోవడం కోసం ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి గిరిజనుల మీద ఆనాడు వారిలో చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఒక స్ఫూర్తిదాత alluri సీతారామరాజు. ఆయన యొక్క 128వ జయంతోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ bhimavaram పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామంటే దానికి ఆయన ఈ దేశానికి చేసినటువంటి ఒక మహత్కార్యాన్ని, స్వతంత్రోద్యమంలో ఆయన చేసిన పోరాట స్ఫూర్తికి నిదర్శనంగా మనం భావించాలి. ఈనాటి యువత ఆయన ఆ రోజు చేసినటువంటి